Hi friends, happy Christmas.
Hi.
రండి రండి, నేను పిలిచిన వెంటనే క్రిస్మస్ సెలబ్రేషన్స్కు వచ్చిన మీ అందరికీ చాలా thanks. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
అబ్బా, మీ ఇల్లు ఎంత అందంగా అలంకరించారు, చాలా బాగుంది. మీరే చేశారా? చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
మా ఇంట్లో వాళ్ళందరం చేశాము. ఎప్పటి నుండో ప్లాన్ చేశాము తెలుసా, క్రిస్మస్ పండుగ కదా.
నాకు ఇదంతా కాదు కానీ గుమగుమలే గుమగుమలు, కేక్ వాసన అబ్బా.
ఇప్పుడే మా అమ్మ మన కోసం కేక్ని ఫ్రెష్గా బేక్ చేశారు. రండి తీసుకోండి, చాలా బాగా చేశారు.
కేక్ లేకపోతే క్రిస్మసే కాదు, క్రిస్మస్ అంటేనే కేక్.
జగదీష్, క్రిస్మస్ అంటే ఏంటి? ఏమైనా ప్రత్యేకత ఉందా?
ప్రత్యేకత ఎందుకు లేదు? ఎర్ర వస్త్రాలు వేసుకుని తెల్లగడ్డంతో మనల్ని సంతోషపెట్టే తాత, రోడ్ల వెంట హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని అరుచుకుంటూ తిరిగి పాడే పాటలు, క్రిస్మస్ చెట్టు దాన్ని అందంగా అలంకరించడం, ఆ చెట్టు కింద చేర్చే బహుమతులు, అన్ని ఇల్లులు లైటింగ్తో కాంతులు విరజిల్లుతుంటే ప్రతి వీధికిను ఇంటింటికి కనువిందు చేసే ఆ తారలు, పిండి వంటలు, కొత్త బట్టల కోసం చేసే షాపింగ్ ఎంత సందడి. అబ్బా, డిసెంబర్ 25 అంటేనే ప్రత్యేకమైన పండుగ కదా. భలే ఎంజాయ్ చేయవచ్చు, మ్యూజిక్ పెట్టుకుని పార్టీ చేసుకోవచ్చు.
మా అమ్మ మాకు వేరే విధంగా వివరించారు.
ఏమని?
క్రిస్మస్ అంటే క్రీస్తు పుట్టుక, ఆయన ప్రేమను కనపరిచే రోజు అని. ముఖ్యంగా ఆయన ప్రేమను కనపరిచేందుకు మనం 4 రంగులు వాడతాం అని చెప్పారు.
ఏ రంగులు? ఆ రంగులే ఎందుకు?
ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ, బంగారు రంగులు. ఎరుపు క్రీస్తు ప్రభు ప్రేమను, ఆయన మన కోసం సిలువలో కార్చిన రక్తం అని తెలుపుతుంది. తెలుపు క్రీస్తు ప్రభువు నిర్దోషి అని, పాపం లేనివాడని, పరిశుద్ధుడని తెలుపుతుంది. ఆకుపచ్చ క్రీస్తు ప్రభువు పేరట మానవాళికి దొరికే ఒక నిత్య జీవమని తెలుపుతుంది. బంగారు రంగు క్రీస్తు ప్రభువు రాజాతిరాజని తెలుపుతుంది.
మరి అలంకరించిన వాటి సంగతి ఏంటి?
ఇది క్రిస్మస్ చెట్టు. క్రిస్మస్ చెట్టు ఆకులు రాల్చకుండా ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. కాబట్టి పరలోకపు వైపు మన చూపుని త్రిప్పి ఆయన నిత్యం ఉన్నాడని, నిత్య జీవం ఇస్తాడని దాని అర్థం. దూత క్రీస్తు ప్రభు పుట్టుకను సూచించిన దూతను గురించి తెలుపుతుంది. చేతికర్ర ఆయన మంచి కాపరి అని తెలియజేస్తుంది. వ్యర్థ దేవుని ప్రేమ అంతం వ్యర్థ దేవుని ప్రేమ అంతం లేనిదని, ఆయన మన కొరకు ముళ్ళ కిరీటం ధరించాడని దీని అర్థం. గంటలు క్రీస్తు పుట్టుకను సూచించి ఆయనను వచ్చి పూజించండి అని తెలియజేస్తుంది. స్టార్ నక్షత్రం క్రీస్తు ప్రభు పుట్టుకను సూచించిన బెత్లెహేము తారను తెలుపుతుంది. చెట్టు కింద పెట్టే ఆ బహుమతులు తూర్పు దేశపు జ్ఞానులను తెలియజేస్తుందంట.
మరి శాంటా తాత?
క్రీస్తు ప్రభువు పేరట అవసరతలో ఉన్న వారికి బహుమతులిచ్చిన ఒక గొప్ప భక్తుడని తెలుపుతుంది.
అవునా, నాకు తెలియని ఎన్నో విషయాలు చెప్పావు. సరే గాని డిసెంబర్ 25 అయిపోతుంది, పదండి డాబా పైకి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం.
సరే పదండి.
సరే పదండి వెళ్దాం.
చాలా బాగా మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంది, నిద్ర వస్తుంది. అబ్బా, డిసెంబర్ 25 అంటేనే ఒక ప్రత్యేకమైన పండుగ కదా. మళ్ళీ జగదీష్ వాళ్ళ ఇంట్లో బిర్యానీ తినటానికి ఒక సంవత్సరం వెయిట్ చేయాలి. క్రిస్మస్ ఒకే ఒక రోజు ఉంటుంది ఎందుకు? నిన్న ఉన్నంత సంతోషం ఇవాళ లేదెందుకు? నేను ఎప్పుడూ సంతోషంగా ఉంటే బాగుండు.
Hi Roslin, happy Christmas. ఇదిగో నేను నీకు ఈ క్యాలెండర్, ఈ బైబిల్ ఇద్దామని వచ్చాను.
Hi Nishi, happy Christmas. నిన్న నువ్వు జగదీష్ వాళ్ళ ఇంటికి ఎందుకు రాలేదు? మేము చాలా ఎంజాయ్ చేసాం, నువ్వు మిస్ అయ్యావు.
నాకు కుదరలేదు. మా కుటుంబ సమేతంగా ఆ దేవాది దేవుని మహిమపరచడానికి చర్చ్కి వెళ్ళాము.
నాకు అర్థం అవ్వలేదు, సరిగ్గా చెప్పు. నిన్న జగదీష్ ఏంటేంటో చెప్పాడు.
దేవుడు మన కొరకు పరలోకం నుండి ఒక చిన్న బాలునిగా వచ్చినందుకు కృతజ్ఞతతో స్తుతించి వచ్చాము.
చర్చికి వెళ్ళావా? అక్కడ ఎంజాయ్ చేయడానికి ఏముంటుంది? స్తుతి చెల్లిస్తే ఏమి వస్తుంది? క్రిస్మస్ సంతోషం రోజు ఉంటుందా?
నాకు తెలిసిన క్రిస్మస్ వేరు. జగదీష్ ఇంకోలా చెప్పాడు. అసలు క్రిస్మస్ అంటే ఏంటో చెప్పవా?
చెప్తాను. దేవునికి స్తుతి చెల్లిస్తే మనలో సంతోషం పొంగుతుంది. దేవుని వాక్యం ఏమి చెప్తుందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునని ఈ వాక్యం అర్థం చేసుకుంటే మన బ్రతుకులో ఎల్లప్పుడూ క్రిస్మస్ పండుగే.
అవునా? నాకు కొంచెం వివరంగా చెప్పవా?
ఈ బైబిల్ మనకి క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, అర్థాన్ని వివరిస్తుంది. దేవుడు ఈ లోకంలోకి ఎలా వచ్చారో, ఎవరెవరిని వాడుకున్నారో వివరిస్తాను. గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన నీతిమంతుడైన యోసేపను ఒక పురుషునికి మరియా అను పేరుగల కన్యక ప్రదానము చేయబడుతుంది.
వాళ్ళకి క్రిస్మస్కి ఏంటి సంబంధం?
విను, చెప్తాను. గాబ్రియేలు అను దేవుని దూత మరియ దగ్గరకు వస్తుంది.
సృష్టికర్తవును సర్వోన్నతుడును ప్రేమాస్వరూపుడవైన నా దేవా, నీకు నా కృతజ్ఞతతో నిండిన వందనములు చెల్లించుచున్నాము. నీ ప్రేమను బట్టి నీ ప్రజలమైన మా కొరకు, మా రక్షణార్థమై నీవు పంపబోయే మెస్సయ్య కొరకు ఈ దేశ ప్రజలందరూ ఎదురు చూచుచుండగా, ప్రస్తుత రోమా సామ్రాజ్య క్రూరమైన ప్రభుత్వం నుండి మమ్మను రక్షించటకే మెస్సయ్యను త్వరగా పంపుము. మీ దీవెనలు మా కుటుంబముల మీదను మా దేశముల మీదను కుమ్మరించమని వేడుకొనుచున్నాము దేవా.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
ఆ శుభవచనం ఏమిటో?
మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
నేను పురుషుని ఎరగని దానిని, ఇది నాకు ఎలాగ సంభవించును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
అమ్మో, అప్పుడు ఏమి జరిగింది? యోసేపు ఏమి చేశాడు?
యోసేపుకి ఆమె గర్భవతి అని తెలిసి నీతిమంతుడు కదా, ఆమెను అవమానపరచకూడదని రహస్యంగా ఆమెను విడనాడాలని ఉద్దేశించాడు.
అయ్యో పాపం మేరీ, యోసేపు వదిలేశాడా?
లేదు. ఎప్పుడైతే అలా ఆలోచించి పడుకుంటాడో ప్రభుదూత స్వప్నమందు ప్రత్యక్షమవుతుంది.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి తానే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదవు.
అబ్బా, నాకు ఇప్పుడు అర్థమైంది. క్రిస్మస్ అనే పదంలో సి అంటే క్రైస్ట్, యేసుక్రీస్తు అని. ఇంకా చెప్పు, ఒక్కొక్క అక్షరానికి నేను అర్థం కనిపెడతా.
ఇది ఇలా ఉండగా సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయాలని కైసరు ఔగుస్తు ఒక ఆజ్ఞ జారీ చేస్తాడు. ఈ యోసేపు దావీదు వంశంలో పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతులో నుండి యూదయాలోని బెత్లెహేమనబడు దావీదు ఊరికి ప్రయాణమై వస్తూ ఉంటారు.
ఆర్ అంటే రోడ్, బెత్లెహేమునకు పోవు దారి అనొచ్చు కదా.
కానీ మరియకు ప్రసవ దినాలు నిండి ఉన్నందువలన వారు ఉండడానికి సత్రం కోసం చూస్తారు. వారికి ఎక్కడా కూడా సత్రంలో ఖాళీ దొరకదు. ఒక సత్రపు యజమాని వారిపై జాలిపడి పశువుల తొట్టె ఇస్తాడు.
అప్పుడు ఏం చేస్తారు?
మరియా తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టెలో పరుండబెడతారు.
అయితే ఐ అంటే ఇన్ కీపర్, సత్రపు యజమాని అంటాను.
ఆ దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఆయన నక్షత్రము కనబడెను.
టీ అంటే ట్వింకిల్ స్టార్, ప్రకాశించే నక్షత్రం. ఇంకా ఏమి కనబడినాయి?
కనబడినాయి, కానీ ఆకాశంలో కాదు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో రాత్రివేళ తమ మందను కాచుకుంటుండగా ప్రభువుదూత వాళ్ళ దగ్గరకు వస్తుంది.
High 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 డ్రర్ ఒరే తెలిపోతుంది తోలు.
high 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 గుచ్చుగుచ్చాయ high high అన్న, అది వెళ్ళిపోతుందన్న. High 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 డ్రర్.
High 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 డ్రర్ high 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 high. ఒరే చల్లమంట కాసుకుందాడ, బాగా చలేసేస్తుంది.
సరే అన్న.
చలిమంట కాసుకుంటున్నా, చలి చంపేస్తుందిరా. మనకే ఇలా ఉంటే గొర్రెలు ఎలా అన్నా?
తస్సాదియ్యా, తమాషాగా ఉందిరా మన పని. అసలు ఎన్నడూ చలంటి ఎరగనట్లు, చల్లో తిరగనట్లు భలే మాట్లాడుకుంటున్నావురా. చాలు చాలులే, చలిమంట కాసుకో.
అక్కడేదో దెయ్యంలాగా ఉందన్నా, చూడన్నా, వెలుగన్నా.
భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దీనికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుని ఉండుట మీరు చూచెదరు.
ఒడే, దేవుడు జరగబోయే కార్యములు మనకు ముందుగానే తెలియజేశారురా. పదరా, బెత్లహేము వాడికి వెళ్ళి దేవుణ్ణి పూజిద్దాం.
నా.
దావీదు పురములో దేవుడు జన్మించే, లోకరక్షకుడు దివి నుండి దిగి వచ్చే. దావీదు పురములో దేవుడు జన్మించే, లోకరక్షకుడు దివి నుండి దిగి వచ్చే. రండి వేగమే వేడుక చూద్దాం, సంతోషగానముతో నాట్యం చేద్దాం. రండి వేగమే వేడుక చూద్దాం, సంతోషగానముతో నాట్యం చేద్దాం. దావీదు పురములో
దైవదూత సందేశమిచ్చెను, ప్రవక్తల వచనం నెరవేర్చవచ్చెను. తూర్పు దేశపు జ్ఞానులే వచ్చెను, గొల్లలంతా కూడి స్తుతించవచ్చెను.
రండి వేడుక చూద్దాం, బంగారం సాంబ్రాణి అర్పించేద్దాం. రండి వేగమే వేడుక చూద్దాం, బంగారం సాంబ్రాణి అర్పించేద్దాం. దావీదుపురములో.
ఇంకేం?
చాలా బాగుంది. నాకు క్రిస్మస్ అంటే బాగా అర్థమవుతుంది. ఎస్ అంటే షెపర్డ్స్, ఏ అంటే ఏంజల్. సరే, దూతలు వచ్చారు, గొల్లలు వచ్చారు, ఇంకా ఎవరెవరు వచ్చారు?
రాజైన హేరోదు యొద్దకు తూర్పు దేశపు జ్ఞానులు ఆయన నక్షత్రము చూచి బెత్లెహేములో యేసు పుట్టినాడని ఆయనను పూజింపవచ్చామని చెప్పారు. అందుకు రాజు కలవరపడి ఎంతో కపటోపాయంతో ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము తెలుసుకొని వాళ్ళను వెళ్ళి ఆ శిశువుకు పూజించి మరలా వచ్చి తనకు తెలియజేయమని వారిని పంపుతాడు.
ఈ రాజు హేరోదు కదా. హెచ్ అంటే హేరోద్, ఎం అంటే జ్ఞాని. వాళ్ళు క్రీస్తు ప్రభువును కనిపెడతారా? హేరోదు దగ్గరకు తిరిగి వచ్చారా?
జ్ఞానులు హేరోదు రాజు మాట నమ్మి బయలుదేరి వెళ్ళుచుండగా ఆ నక్షత్రము కనబడుతుంది. వారు ఆ శిశువు ఉన్న చోటికి వచ్చి నిలుచు వరకు నడిచారు. వారు ఆ శిశువును కనుగొని ఆయనకు పూజించి సాగిలపడి బంగారము, సాంబ్రాణి, బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించారు.
ఎంత అద్భుతంగా ఉంది! ఇప్పుడు అర్థమైంది, ఎస్ అంటే సేవియర్, మన రక్షకుడు క్రీస్తు అని. ఆయనే ఈ పండుగ జరుపుకోవడానికి కారణమని.
తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి, కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి.
నేనర్పింతు బంగారము నీవంగీకరించు ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా పాడు. నేనర్పింతు సాంబ్రాణిని నీవంగీకరించు ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా పాడుతూ నేనర్పింతు బోలమును నీవంగీకరించు ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా పాడుతూ.
అవును, సి అంటే క్రైస్ట్, మన కొరకు సిలువ పైన చనిపోయిన క్రీస్తు. హెచ్ అంటే హోలీ వన్, పరిశుద్ధుడు. ఆర్ అంటే రెడీమర్, విమోచకుడు. ఐ అంటే ఇమ్మానుయల్, దేవుడు మనకు తోడు. ఎస్ అంటే షెపర్డ్, గొర్రెల కాపరి. టి అంటే the way, the truth, the life, ఆయనే మార్గము, సత్యము, జీవము. ఎం అంటే మెస్సయ్య. ఏ అంటే అల్ఫా, ఒమేగా. ఎస్ అంటే సేవియర్, రక్షకుడు. ఈ రక్షకుడు నీ హృదయంలో జన్మిస్తే ప్రతిరోజు ఒక కొత్త రోజు. ప్రతిరోజు ఆయనను బట్టి క్రిస్మస్ పండుగ జరుపుకోవచ్చు.